హై ఫ్రెండ్స్ ఓం సాయిరం బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఎప్పుడు ఆ స్టైశ్వర్య ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక ఈ రోజు బాబా బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే తల్లిని సాయి మీద గౌరవం ఉంటే వెంటనే ఈ సాయి గణపతిని బిడ్డ అని చెప్పి ఆగిపోయిన పనులకు పునాది వేస్తా అని చెప్పి ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి మనం ఎన్నో రోజులుగా ఒక పనిని అనుకుంటూ ఉంటున్నాం అది ఎప్పుడు కూడా వాయిదాల మీద పడుతూ ఉంటుంటాయి ఏదో ఒక సమస్య వల్ల ఆ పని అనేది ఆగిపోతూ ఉంటుంది అలాంటి పనులు ఏవైనా ఉంటే మన జీవితంలో ఏదైనా తీరని కోరిక కనుక ఉంటే బాబాగారు తప్పకుండా తీరుస్తారు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కోరిక ఏదైనా ఉంటే అది వెంటనే తీరుస్తాను అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందిస్తున్నారండి సాయి ఎప్పుడు కూడా తన బిడ్డల పట్ల ఎంతో ప్రేమ ఆప్యాయతను చూపిస్తారు ఎప్పుడైనా సరే సాయి అని పలకగానే వెంటనే మనకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు నిజంగా మీరు నమ్ముతారో లేదో నమ్మకంలో ఏది ప్రయత్నం చేసినా అది విజయం సాధించగలరు నమ్మకం అనేది చాలా ముఖ్యం ఒక వస్తువు పైన అయినా సరే లేదంటే ఒక మనిషి పైన సరే లేదంటే ఒక పైనైనా సరే ఏ ప్రాణి అయిన పనైనా సరే మనకు నమ్మకం అనేది కలగాలి నమ్మకం ఉంటేనే ఏ బంధమైనా సరే బలపడుతుంది అది సాయి సిద్ధాంతం తల్లి నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఈరోజు నీకు నేను తెచ్చిన ఈ సందేశం ఈ సంతోషాన్ని కాదంటావా ఉన్నత స్థాయిలో నిలబెట్టడానికి నేను ఇస్తున్న అవకాశాన్ని భావించు తల్లి నీ జీవితంలో ఎన్నో చూసావు ఎంతో అనుభవాన్ని నీవు పొందావు అన్ని కష్టాలు నాకే ఇచ్చావు కదా బాబా అని అంటున్నావు నీ బాధలను తగ్గడానికి నీ మనస్సులో ఉన్న ఆవేదనని తొలగించడానికి నేను ఈ అవకాశాన్ని తీసుకొచ్చాను తల్లి నీ జీవితం ఇక సంతోషాలతో నీ కుటుంబంతో ఆనందంగా ఉండడానికి గణపయ్య నీ కోసం వస్తున్నాడు ఆహ్వానం పలుకు నీ జీవితమే మారిపోతుంది తల్లి ఏ పని మొదలుపెట్టినా కూడా ముందుగా ఏ కార్యం చేసినా నీ ఇంట్లో మంచి కార్యమైనా సరే శుభకార్యమైనా సరే ఏ పూజను నిర్వహించినా ముందుగా ఆరాధించేది ఆ గణపయ్యనే ఎందుకంటే ఆ గణపయ్య ఎన్ని ఆటంకాలు ఉన్నా కూడా తొలగిస్తాడు అన్నది మన హిందువుల యొక్క నమ్మకం ఒక పురాణ గాథ ఉంది అందుకే గణపయ్యని ఎప్పుడు కూడా ఆరాధించినా కూడా నీ మనసులో ఒక సంకల్పంతో నువ్వు ఏమనుకొని చేసినా కూడా ఒక చిన్న నమస్కారం వేసుకున్న పరిపూర్ణ భక్తి శ్రద్ధతో నువ్వు ఏం పెట్టినా కూడా అంగీకరిస్తాడు గంగ గణపయ్య కాబట్టి తల్లి నీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అన్న మీ పిల్లలు పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అవ్వాలన్నా కూడా నువ్వు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా లేదంటే ఒక సంతానం కోసం మదన పడుతున్నా మీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలున్నా ఎలాంటి సమస్య ఉన్నా ఎలాంటి గొడవలు ఉన్నా కూడా నీ ఈరోజు నేను ఇస్తున్న సందేశాన్ని పూర్తిగా అర్థం చేసుకో తల్లి నీ ఇంట్లో ఎలాంటి చిక్కుముడులున్నా కూడా తొలగించడానికే గణపయ్య వస్తున్నాడు ఈ గణపయ్య రూపంలో ఈ సాయిని అనుకో తల్లి ఈ సాయి బిడ్డవు కాబట్టి ఏ జీవిలోనైనా కానీ రావచ్చు నీ ఇంటి తలుపు తట్టవచ్చు కానీ అందరిలో నన్ను చూడు తల్లి ఎప్పుడు కూడా నీ సంతోషమే నాకు కావాలి నా నామాన్ని ప్రతి క్షణం ఉచ్చరిస్తూ ఉంటావు కదూ అందుకోసమే నువ్వు తపన పడుతున్నావు నీ కష్టాలన్నీ తొలగిపోవాలని మదన పడుతున్నావు నీ బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందో అని ఆలోచిస్తున్నావు అన్నిటి నుండి శాశ్వతంగా విముక్తిని కలిగించడానికి నేను గణపయ్య రూపంలో వస్తాను తల్లి క్షణం ఆలస్యం చేయకుండా ఏ జీవి రూపంలో వచ్చినా కూడా నీ సాయి అని గుర్తించు ఆ క్షణం నీ జీవితంలో అన్నింటిలోనూ మార్పు కనిపిస్తుంది నువ్వు ఎదగడానికి నీకు దారి కనిపిస్తుంది ఎక్కడైతే నువ్వు ఆగిపోయి కూర్చున్నావో ఆ బాధలన్నీ కూడా తీరిపోయి అక్కడి నుండి నీ జీవితం మళ్ళీ సంతోషంగా మొదలుపెట్టవచ్చు నీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా నీ చుట్టూ కాపలాగా రక్షణగా ఈ సాయి ఉంటాడు నిన్ను నిందల పాలు చేసి దూషించిన వారందరికీ కూడా తగిన శిక్షని వేస్తాను వారందరి గురించి నువ్వు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఏడుచుకుంటూ కూర్చుంటావు తల్లి ఎందుకంటే ఎవరు అన్న మాటలు తిరిగి అన్ని వారికే చెందుతాయి అవి నీ మనసులో పెట్టుకునే బాధపడుతూ ఉంటే నీ అనారోగ్యమే దెబ్బతింటుంది ఆ మాటలు నువ్వు అన్నవి కాదు ఈ దేహానికి ముళ్ళలాగా గుచ్చుకుంటున్నాయా లేదు కదా తల్లి ప్రతి మాట కూడా తిరిగి వారికే చెందుతుంది ఒకవేళ నా మాటలు నిజమై నీ తప్పే గనక ఉంటే నా బిడ్డవని క్షమించి వదిలేస్తాను దానికి తగ్గ శిక్షను కూడా నేనే వేస్తాను తల్లి నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు అన్నింటిలోనూ విజయాలు సాధించడానికి నా బిడ్డలు ఎప్పుడు కూడా గర్వంగా ఉండాలి మీరు ఎప్పుడు ఎక్కడున్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళితే నేను మీ భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రి మగలు నీ చెంతనే కాపలాగా ఉంటాను సప్త సముద్రాలైనా సరే నువ్వు ఎక్కడున్నా సరే నేను దాటికొచ్చి మరీ కూర్చుంటాను తల్లి అందుకే నేను ఎప్పుడు నీతోనే ఉంటాను కనీసం నేను సమాధి చెందినా కూడా నా ఎముకలను నా నా బిడ్డల దగ్గర మాట్లాడతాయి దానికి నువ్వు ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు కావలసింది శ్రద్ధ సబూరి ఎంత సహనంతో ఓడ్చుకొని అణగి మణిగి నీ పనులను నువ్వు శ్రద్ధను వహిస్తావు నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తిస్తూ వెళ్తావు అందులో నువ్వు అతి తొందరలో విజయం సాధిస్తావు ధర్మం చేయడానికి ధనం ఉపయోగించాలి దానిని సొంతమునకు వాడుకొనినా కూడా అది వ్యర్థమే అవుతుంది గత జన్మలో దాన ధర్మాలు చేసి ఉంటే కానీ ఈ జన్మలో నువ్వు అనుభవించలేవు కానీ ధనమును పొందాలి అన్న ఆశపడకు దానిని ఉన్నదానితో ప్రస్తుతం ఇతరులకు ఇవ్వడమే ఎంతో సరైన మార్గం తల్లి నీ జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో ధనంపై ఎప్పుడూ వ్యామోహం పెట్టుకోవద్దు నీ చుట్టూ ఉన్న బంధాలకు ఎక్కువగా ప్రేమని పంచకు ఎందుకంటే అవి ఒక్కొక్కసారి దూరమైన క్షణాలు నేను దగ్గరికి చేయలేవు కాబట్టి ఎంతవరకు మనుషులకు దగ్గర కావాలో అంతవరకే నీ బంధానికి తావు ఇవ్వాలి అందరి మాటలు విను అందరితో సంతోషంగా ఉండు ప్రేమగా ఉండు అందరితోనూ ఆత్మీయంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి ఏది కూడా శాశ్వతం కాదు తల్లి నీకు కావలసింది నీ మనసుకు కావలసింది ఆరోగ్యం సంతోషం ఆనందం అందరితోనూ బాగుండాలన్నది నీవు కోరుకోవలసినది అందరి ఎడల దయా కథ నీ సాయి గల గలని ఎంతో ప్రేమగా చూస్తాడు కాపాడుతాడు కష్టం వచ్చినప్పుడు ఊరికే మాత్రం కూర్చోవద్దు తల్లి ఈ భగవంతుడు నీ ప్రార్థించు మనసులో ఈ సాయి నామస్మరణ చేసుకో నీకు ఏదో ఒక రూపంలో దారి చూపిస్తాను ఆ కష్టం నుండి బయటపడేస్తాను మంచిగానే చెడు కానీ నువ్వు ఏది చేసినా కర్మ సిద్ధాంతం ప్రకారమే మనుషులు నడుచుకుంటారు రుణ బాధలు శత్రుత్వ బాధలు హత్య చేసిన బాధలు ఇవన్నీ కూడా మానవ జన్మలో సహజమే కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి ఒకవేళ ఎవరైతే మీటికి దగ్గరగా ఉంటారో అలాంటి వారు కర్మానుసారంగా వాటికి మూలం తప్పదు తప్పించుకోవాలని చూసినా కూడా కర్మ మాత్రం నిన్ను వదిలిపెట్టదు నా గురువు నన్ను నుండి ఇతర ఏమీ కూడా ఆలోచించలేదు తల్లి నా గురువు నేను విడిచిపెట్టి దూరంగా ఉన్నా కూడా వారి ప్రేమకు ఎప్పుడు కూడా నేను దగ్గరగానే ఉండేదాన్ని ఎన్నడూ కూడా నాకు అలాంటి లోటు కలగలేదు నాకు అంత దగ్గరలో నా గురువు ఉన్నాడు తన దృష్టి అంతా కూడా నా మీదనే ఆ విధంగానే నేను కూడా నా బిడ్డలపై దృష్టిని ఉంచుతాను ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నువ్వు మాత్రం ధైర్యాన్ని కోల్పోవద్దు ఈ సాయి ఉన్నాడు అన్న నమ్మకంతోనే బ్రతుకు సాయి ఇచ్చే భరోసా సాయి ఇచ్చే సందేశం నీకు ధైర్యాన్ని నింపుతుంది దైవలీలలను అర్థం చేసుకోవడం చాలా కష్టం తల్లి నిజంగా నేను ఏం చేయకపోయినా చేసినా కూడా జనులు కర్తవ్యం నా తలపై వేస్తారు చేసేవాడు చేయించేవాడు అనంతకోటి ఆ బ్రహ్మండ నాయకుడు తల్లి నేను దేవుడిని కాను ఈశ్వరుడిని అంతకంటే కూడా కాను నేను వారి దీనుడైన సేవకుడిని ఎల్లప్పుడూ వారిని స్మరిస్తూ ఉంటాను ఎక్కడ చూస్తే అక్కడ సాయి కనిపిస్తాడు సాయిని గుండెలో పెట్టుకో శిరుడికి నేను అందరినీ పిలుస్తాను రాను రావడానికి అందరు సిద్ధంగా ఉండాలి కదా తల్లి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఆ సమస్యల నుండి బయటపడవేయడానికి నేనున్నది తల్లి తెలియక చేసిన తప్పుకి శిక్షని అనుభవించక తప్పదు కాబట్టి ఒక్కొక్కసారి నీకు తెలియకుండానే ఎవరినైనా ఊరికే దూషించినా కూడా వెంటనే నాకు బాధ కలుగుతుంది నువ్వు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో ఎక్కడా కూడా ఎవరిని దూషించకు ఈ సాయిని బాధ పెట్టిన దానివవుతావు తల్లి నీ సాయి నీ మీద గౌరవం ఉంటే ఈరోజు వెంటనే గణపయ్యని తాకు అని చెప్పాను ఇన్ని రోజులుగా మదన పడుతున్న నీ కోరిక నీ బాధ మొత్తం తీర్చడానికే నీ సాయి వచ్చాడు ఈ గణపతి రూపంలో నిన్ను నీ ముందుకొచ్చాడు తల్లి నీ పనులన్నీ ఇక వెంట వెంటనే జరిగిపోతాయి ఆలస్యం చేయకుండా నీ చేతుల మీదుగా చేయవలసిన పనులను ముందుగా మొదలుపెట్టు తల్లి నీ ఇంట్లో కడ గణపతి విగ్రహం ఎలాంటిదైనా సరే పర్వాలేదు ఆది దైవమైన ఆయన్ని వేడుకో నీ సమస్య చెప్పుకో బుధవారం నాడు ఆయన పాదాల దగ్గర కొద్దిగా గరకను పెట్టు నీ సమస్య వెంటనే చల్లబడిపోతుంది తొలగిపోతుంది గణపతికి గరకంటే అంత ఇష్టం ప్రతిరోజు నిత్యం ఆ గణపతికి కొద్దిగా గణప గర గరికను సమర్పించండి ఇలా గరికను పెడితే ఆటంకాలన్నీ తొలగిపోతాయి మీరు ఏ కోరికతో అయితే ఆయనకు నమస్కారం చేసుకొని పూజ చేస్తున్నారో అది నిర్విజ్ఞానంగా పూర్తి కావడానికి గణపయ్య మార్గం చూపిస్తాడు ఇది నమ్మకంతో చేయాల్సిన పని అండి ఇది నా నమ్మకం ఎందుకంటే ప్రతి గణపయ్యను ఆరాధిస్తే తప్పకుండా మీ ఇంట్లో విజయాలనేటివి కలుగుతాయి ఎవరైనా సరే ఎలాంటి గణపయ్యని ఒక బహుమతి రూపంలో అందుకోండి మీ ఇంట్లో ఒకవేళ ఉంటే గనక మళ్ళీ తీసుకునే పని లేదు ఒకవేళ లేకపోతే మీ ఫ్రెండ్స్ దగ్గర మీ రిలేటివ్స్ దగ్గర బహుమతి రూపంలో అందుకోండి ఇలా అందుకున్నట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉన్న దోషాలన్నీ తొలగిపోయి నిర్విఘ్నంగా మీ పనులన్నీ పూర్తవుతాయి ఇలా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి బాబా గారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారంటే ఈ నవధాన్యాలతో నిండి ఉన్న గణపయ్యని ఇంట్లో పెట్టుకొని ఎవరైతే పూజిస్తారో నిత్యం ఆరాధిస్తారో అలాంటి వారి ఇంట్లో ఎప్పటికీ కష్టాలు అనేటివి ఉండవు మరి ఈరోజు బాబా గారు అందించిన ఈ సందేశం అందరికీ అర్థమైంది అనుకుంటాను అర్థమైన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబురని కామెంట్ చేయండి అలాగే వీడియోను అందరికీ అందేలాగా షేర్ చేయండి లైక్ చేయండి ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు సుఖిన బాబా